శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అనే ఆ గణపతి గురించి మనం చెప్పుకుంటూ ఉన్నామండి. ఆ మహాగణపతి గురించి మనం కొంచెం ఈ రోజుని ఏదో కొంచెం చెప్పుకోవాలని అనుకుంటున్నాం కదా. అందుకని ఇప్పుడు మహాగణపతి, మనం ఆ మహాగణపతి ఎలా ఉద్భవించాడో, ఈయనకు పేరు ఏమిటో కొంచెం చెప్పుకుందాం. లలితా సహస్రం గురించి మనందరం చదువుకుంటూ ఉంటాం. భండాసుర వధ చేసినప్పుడు అమ్మవారు అక్కడ కామేశ ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అన్న ఒక నామం చదువుకుంటూ ఉంటాం. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. అక్కడ అమ్మవారు, అక్కడ గణపతి వచ్చాడు కదండి. మనం ఇప్పుడు మరి మన గణపతి నవరాత్రి నుంచి పార్వతీదేవి పిండి బొమ్మను చేసి, పసుపు బొమ్మను చేసి ప్రాణం పోస్తే ఆ కథ చెప్పుకుంటూ ఉన్నాం. ఆ గణపతి గణపతి కాదు, ఆయన మహాగణపతి. అలాగ గణపతి ఎన్నోసార్లు ఎన్నో రూపాలతోటి వచ్చాడు. ఒక్కొక్క నామానికి ఆయనకి ఒక్కొక్కటి ఉంది అని చెప్పి బ్రహ్మగారికి దర్శనమిచ్చిన సంకటహర గణపతి గురించి నిన్న చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు ఈ గణపతిని మహాగణపతి, మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత అని చెప్పారు కనుక ఈ గణపతి గురించి చెప్పుకుందామండి. ఇక్కడ ఇప్పుడు అక్కడ ఆ యంత్రాన్ని విఘ్నం చేయడం కోసం వచ్చాడు. అక్కడ అమ్మవారు ఆ కామేశ్వరుని యొక్క ముఖాన్ని చూడగానే ఒకసారి ఆవిడ నవ్వు నవ్విందని, ఆ అమ్మవారు ఆ నవ్వును చూసి ఆ పరమేశ్వరుడు కూడా నవ్వాడని, ఆ అమ్మవారి చిరునవ్వు నుంచి ఈ గణపతి అక్కడ ఉద్భవించి ఆ యొక్క యంత్రాన్ని విఘ్నం చేశాడని దీనికి ఇదివరకు లలితా సహస్రనామాలు మనం చెప్పుకున్నప్పుడు కూడా కథ చెప్పుకుంటూ ఉంటాం. ఆయనకే, ఆ మహాగణపతికే వల్లభ గణపతి అని కూడా పేరు ఉందండి. ఆ వల్లభ అంటే ప్రియమైనది అని అర్థం అంటండి, అంటే చాలా ఇష్టం. మనం కొన్ని చోట్ల సిద్ధి బుద్ధి అతో కూడి సంయుక్తుడని కూడా చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ వల్లభ ఆయన తొడమే కూర్చొని ఉంటుంది, గణపతి ఉంటాడు, ఆయన చేతుల్లో అన్నీ ఉంటూ ఉంటాయి. ఆయన్ని వల్లభ గణపతి అంటారని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఆయన మహాగణపతి, ఆయనే ఇక్కడ అమ్మవారి చిరునవ్వు నుంచి ఉద్భవించాడు అని చెప్తున్నాం. ఉద్భవించి అక్కడ ఆ విశుక్రుడు వాళ్ళు వేసిన ఆ యంత్రాన్ని అది విఘ్నం చేశాడు, విఘ్నం చేసి శుభ్రంగా నాశనం చేశాడు అని ఆ భండాసుర వధ కథలో మనం ఆ భండాసురుని యొక్క తమ్ముళ్ళైన వాళ్ళని వధించడానికి అప్పుడు ఆ యంత్రం నిర్భిన్నంగా విరగగొట్టి మొత్తం చేసేసాడు. అక్కడి నుంచి పుట్టిన గణపతి ఆ అమ్మవారి యొక్క చిరునవ్వు నుంచి పుట్టాడు అని చెప్పుకుంటున్నాం. అలాగే మనం ప్రతి పూజలు అన్నిట్లకి ముందుగా ఈ గణపతి గురించి చెప్పుకుంటాం. గజాననుడు అని చెప్పుకుంటాం. ఈ గజాననుడు అంటే గా అంటే మనకి గమ్యం ఆయనే, గతి ఆయనే. ఎటువంటి యోగులైనా కూడా ఆయన్నే ధ్యానిస్తూ ఉంటారు. ఈ గణపతినే ధ్యానించి ఆ గతిగా ఆయన్ని చేరుకుంటూ ఉంటారు కనుక గా అంటే అది. ఆ గకారమే ఒక బీజాక్షరంగా కూడా గణపతికి ఉంటుందండి. అదొక్క ఒక్క అక్షరంతో ఆయన్ని స్తుతించిన, ధ్యానం చేసిన, జపం చేసినా కూడా గొప్ప గొప్ప ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలామంది ఆ నామాంతో ఆ గణపతిని పూజ చేస్తారు, ఆ గజానన్ని. ఆ జ అంటే పుట్టుక మనకి, అంటే మనకి జన్మనిచ్చి ఆ జన్మ నుంచి మనం చూస్తున్నవాడు. అలాగే శిరస్సు భాగమేమో ముందు ఆది, ఏదైతే ఆది బ్రహ్మం అని చెప్పుకుంటున్నాం అదని, తర్వాత కింద భాగం అంతా కూడా ఈ ప్రపంచానికి కారణమని కూడా ఆ ఇద్దరు పార్వతీ పరమేశ్వరులు, ఆ అమ్మవారు అయ్యవారు యొక్క రూపమే. అలాగే ఎక్కడ ఎక్కడ కావాలనుకున్నప్పుడు అక్కడ ఆయన ఉద్భవిస్తూ ఉంటారండి. కోటాను కోట్ల గణపతులు ఉన్నారని చెప్తూ ఉంటారు. ముందే మీకు చెప్పాను 32 గణపతులు ఉన్నాయని. ఆ తర్వాత ఏమో కాశీలో 56 గణపతులు ఉన్నాయని చెప్పాను కదా మీకు. తర్వాత మిగిలిన నామాలు అవి కావాలనుకుంటే మనకి ఒక 4-5 రోజుల్లో చెప్తాను. ఇక్కడ మనకి ఇప్పుడు ఈ మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత అని చెప్పుకున్నాం కదా. ఆ మహాగణేశుడి చేత ఆ యంత్రం ధ్వంసం చేయడానికి అమ్మవారు చిరునవ్వు నుంచి ఉద్భవించిన గణపతి మహాగణపతి అని చెప్పేసి లలితా సహస్రంలో చెప్పుకున్నాం. ఆ మహాగణపతి అంటే మూలం అనమాట, ఆది బ్రహ్మ స్వరూపం అని చెప్పి ఇప్పుడు అమ్మ అయ్యాలుగా ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు తనయుడిగా వచ్చాడు అలాగని కూడా చెప్పుకుంటున్నాం. కానీ గణపతి ఇప్పుడు పుట్టాడు, ఈయన ఒక్కడే అని కాదు, తెలుసుకోమని కదా మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం. ఈయన శక్తి ఏం తక్కువది కాదు, చాలా గొప్పది అని చెప్పుకుంటున్నాం మనం. అలాగే కూడా ఎన్నో కథలండి. ఆయనకి గరికి చాలా తృప్తి, చిన్న బెల్లం ముక్క పెట్టడం, ప్రతి పూజకి ముందు చెప్పుకోవడం, ఆయన చెప్పుకుంటూ ఉంటాం కదండి. 16 నామాలు, నిన్న మీకు 12 నామాల గురించి చెప్పాను, 16 నామాలు కూడా ఉన్నాయండి. ఆ 16 నామాలతో కూడా ఆయన ముందు మనం పూజిస్తూ ఉంటాం. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అర్థం ఉందండి, ఒక్కొక్క నామానికి ఒక్కొక్క కథ ఉందండి. కాబట్టి మనం ఆ చక్కగా మనం ఆ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క కథ ఉంటూ ఉంటుంది. ఆయనకి కొంచెం గరికంటే చాలా ఇష్టం అండి. ఆ గరికి ఇస్తే తృప్తి పడ్డాడు. ఒకానొకప్పుడు జనక మహారాజు అనే ఆయన ఉంటే అక్కడికి వెళ్ళి ఆ జనక మహారాజుని ఒక వేషం వేసుకుని అదే ఒక భేద బ్రాహ్మణుగా అక్కడికి పెడతాడు. వెళ్ళి నాకు ఆకలిస్తుంది భోజనం పెట్టమంటే సరే అంటే, పెట్టగలవా నాకు భోజనం అంటే, నీలాంటి వాళ్ళు వేల కొద్దీ వచ్చినా నేను పెట్టగలనయ్యా, భోజనం పెడతాను అంటే సరే అని చెప్పి ఎంతైనా నెల సరిపడే అట్టే పెట్టుకున్న పదార్థాలన్నీ వండినవన్నీ తినేస్తున్నాడు కానీ ఆయన కడుపు నిండలేదు నాకు అంటున్నట్టండి. సరే అని చెప్పేసి ఇంకా ఏం చేయడం అని అనుకుంటున్నాడు కానీ ఈయన ఆది పురుషుడు అని తెలుసుకోలేకపోతున్నాడు అతను. తెలుసుకోకపోతే ఇంక లేచి ఎవరు పోనీ మీ ఊళ్ళో ఎవరి దగ్గరైనా ఏమైనా ఉంటే పట్టుకొచ్చి పెట్టు అంటాడు. వినిపించుకోటండి. అక్కడ ఊర్లో చివర ఓ భార్యాభర్త ముసలివాళ్ళు, ఆ పార్వతీ పరమేశ్వరుల వృద్ధులు అనమాట వాళ్ళిద్దరు అక్కడ ఉంటున్నారు. వాళ్ళకి ఏమి తినడానికి కూడా తినలేదుటండి. కానీ వాళ్ళు మాత్రం శ్రద్ధగా గణపతిని ఆరాధిస్తూ ఉంటారట. గరికి తీసుకొచ్చి అక్కడ పెట్టుకుని అక్కడ అది దాచిపెట్టుకుని అది ఆయనకు సమర్పించి అవసరమైతే అదే వాళ్ళు ప్రసాదంగా కూడా స్వీకరిస్తూ ఉంటారట. తిన్నగా ఈ బ్రాహ్మడు నడుచుకుంటూ అక్కడికి వెళ్ళేటండి. వాళ్ళు తలుపు కొట్టేట. తలుపు కొట్టి నాకు ఆకలి వేస్తుంది ఏమన్నా పెట్టిన, అయ్యో మాకేమీ లేదు, మేము ఏం చేయగలం, ఇక్కడికి వచ్చి నేను రాజే కడుపు నింపలేకపోయాడంటే మా వాళ్ళు ఎక్కడ అవుతుందయ్యా అంటాడు. మీరు ఏం తీసుకుంటుంది ఏముంటే మా నీళ్ళు ఉంటే నీళ్ళే పరమాత్మకి ఇచ్చి మేము ఇది చేస్తూ ఉంటాం, ఇంకేమి ఇవ్వరా రోజు, ఇంకేమి ఇవ్వరా మీరు పరమాత్మకి అని అడుగుతాటండి. మేము రెండు గరిక పరకలు అది తెచ్చి ఇంట్లో పెట్టుకుని అవే ఆయనకి ఇస్తూ ఉంటాం, అవేమో అప్పుడే ఎండిపోతూ ఉంటాయి కూడాను, అలాంటివి ఇస్తామయ్యా, మాకు అంతకన్నా ఏమి ఇవ్వగలం, మేము పేదవాళ్ళం, ఏదో 4 రోజులకో 3 రోజులకో తిండి దొరికితే తింటాం, లేకపోతే లేదు, అలా రోజు గడుపుకుంటున్నామయ్యా అంటేను. అప్పుడు సరే అయితే నాకు ఇవ్వండి, ఆ గరిక పరకే ఎండిపోయిందో పచ్చిగా ఉన్నదోను ఏమో నా ఆకలి తీరుతుందేమో, నాకు అక్కడ ఆయన ఎంత పెట్టినా ఆకలి తీరట్లేదంటాడు. అప్పుడు ఆ గరిక పరక తీసి ఆ గణపతికి ప్రసాదంగా అక్కడ సమర్పిస్తూ దండం పెట్టిన ఆయనకి ఇచ్చేటండి. ఆ గరిక పరక తీసి నాకు కడుపు నిండిపోయింది ఇప్పుడు అని చెప్పేసింది. వాళ్ళిద్దరికీ అక్కడ ఆయన రూపం చూపించేటండి. వాళ్ళకి అర్థమైపోయింది వచ్చింది ఆ పరమాత్మ గణపతి అని. అప్పుడు ఆ గజాననుడు చక్కగా ఆ గజముఖంతో వాళ్ళకి దర్శనమిచ్చి మళ్ళీ జన్మ లేకుండా తనలో ఐక్యం చేసుకున్నట్టండి. ఇప్పుడు చెప్పండి, ఆ గణపతి ఎన్ని రకాలుగా ఎన్నిసార్లు ఉద్భవించి ఎంతమందికి ఎలాగ వాళ్ళకి దర్శనం ఇచ్చాడో అని చెప్పేసి ఇవన్నీ మనం తెలుసుకుంటున్నాం కొంచెం కొంచెం. సర్వం శ్రీ గణేశార్పణమస్తు.